Tollywood young tiger N T R ప్రభంజనం గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏ పాత్రనైనా అవలీలగా నటించగలిగే అతి కొద్ది మంది యాక్టర్స్లో ఎన్టీఆర్ ప్రథమ స్థానంలో ఉంటాడు అంటే ఒప్పుకొని తీరాల్సిందే. అయితే అదే క్రమంలో వరుస హిట్స్తో దూసుకొస్తున్న ఎన్టీఆర్కి మరో ఛాలెంజింగ్ హీరో రోల్ జై లవకుశ రూపంలో దొరకడంతో ఇక సినిమాలో తన పదునైన నటనను చూపించేందుకు సిద్ధమవుతున్నాడు ఎన్టీఆర్. ఇప్పటికీ ఈ సినిమా టీజర్ ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటే సినిమా ఎలా ఉంటుందో అన్న అంచనాలు భారీగా పెరిగిపోతూ ఉన్న క్రమంలో సినిమా క్లైమాక్స్ న్యూస్ ఇప్పుడు సెన్సేషన్ సృష్టిస్తోంది. అసలు విషయంలోకి వెళ్తే యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా జై లవకుశ. ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకంలో నందమూరి కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా క్లైమాక్స్ ఫ్యాన్స్ ను సీట్లలో అస్సలు కూర్చొనివ్వరు అంటున్నారు. మూడు పాత్రలు ఒకే చోట చేసే హంగామాతో కూడిన క్లైమాక్స్ ఆడియన్స్ ఊహలకు మించి అదిరిపోయేలా ఉంటుందంటున్నారు. క్లైమాక్స్ కోసమే మళ్ళీ మళ్ళీ సినిమా చూసేలా ఉంటుందట. అందుకే క్లైమాక్స్ సీన్స్ చాలా జాగ్రత్తగా చేస్తున్నారట. ఒక్క ఎన్టీఆర్ పాత్రను చూడాలంటేనే రెండు కళ్ళు సరిపోవు అనే రేంజ్లో ఉన్న నటనకు ఒకేసారి ముగ్గురు ఎన్టీఆర్లను చూడడం అంటే నిజంగా అభిమానులకు కనుల విందే అని చెప్పక తప్పదు. ఇక ఇప్పటికే టీజర్లో జై పాత్రను పరిచయం చేయగా ఇక మిగతా పాత్రల్ని త్వరలో పరిచయం చేయబోతున్నారు మేకర్స్. లవకుశ పాత్రల కన్నా జై పాత్రకు రీచబిలిటీ ఎక్కువగా ఉంటుందని ఆ పాత్ర కోసమే ఎక్కువ ఫోకస్ పెట్టారట దర్శక నిర్మాతలు. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్న దసరా కానుకగా రిలీజ్ అవబోతున్న ఈ సినిమా ఎలాంటి ప్రభంజనం సృష్టిస్తుందో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our YouTube channel Plus T V. Thank you.